హలో, ఇప్పుడు ప్రీతమ్మ కొంచెం ఫోన్ చేసింది. మైండ్ చాలా చాలా రిలీఫ్గా అనిపించింది. తను ఏడిస్తే అలా అదోలా ఉంటుంది అనమాట. So it's fine everything. And ఆదివారం మళ్ళీ వెళ్తాను, సో ఇబ్బంది ఏం లేదు. ప్రస్తుతానికి అయితే అది అక్కడ బాగానే ఉంది. అంటే ఇంకా నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నారు అనమాట. సో ఈ వీడియో ద్వారా కూడా చెప్తున్నా. సో తను అక్కడ ప్రశాంతంగా ఉంది, కాకపోతే నేను గుర్తొచ్చినప్పుడు మాత్రం ఏడుస్తుంది అనమాట. సో అదొక్కటే పాయింట్. ఇప్పుడైతే slap వేస్తున్నారు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, సో అందుకని అక్కడికి వెళ్తున్నా. ఇంకా అక్కడే టిఫిన్ చేసేద్దాం. మనుకి ప్రీతి మనుకి వాళ్ళ డాడీకి నైట్ రొట్టె వేసాను, సో అది తినలేదు కాబట్టి మార్నింగ్ అదే బ్రేక్ఫాస్ట్. అండ్ నైట్ డాడీ వచ్చినప్పుడు బిర్యానీ తెచ్చారు, సో మా ముగ్గురికి ఒకటే సరిపోయింది. మరి ఏం చేస్తాము, వేసింది అలా వేస్ట్ అయిపోద్ది కదా అని మార్నింగ్ వాళ్ళిద్దరికి పెడుతున్నాను. నేను ఇంటికి వెళ్ళాక ఏదన్నా తింటా, లేదంటే ఏ మజ్జిగ ఏదన్నా తాగేస్తా. సో అదనమాట. ప్రస్తుతానికి అయితే వెళ్దాం. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటుంది, చూద్దాం. And let's go. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి evening max five five thirty ఆ టైంకి వచ్చాను. మార్నింగ్ అంతా మంచి ఎండగా ఉంది, చాలా చాలా ఎండగా ఉంది. అండ్ ఈవినింగ్ నేను వచ్చే టైంకి ఫుల్ ఆఫ్ వర్షం, నా ఫేస్ చూస్తే తెలుస్తుంది. నేను వచ్చేటప్పటికే వర్షంలో తడిచిపోయి వచ్చాను అనమాట. అండ్ అక్కడి నుంచి పార్సల్ ఒకటి వస్తే కూడా తీసుకొచ్చేసాను అనమాట. సో ఇక్కడైతే పార్సల్ ఓపెన్ చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ నేను ఒకటి బుక్ చేశాను కదా, సో ఇది వేరే సైట్లో అనమాట. ఇన్స్టాగ్రామ్లోనే వేరే పేజ్లో తీసుకున్నాను. ఒక టూ డ్రెస్సెస్ తీసుకున్నా, ఒకటి ప్రీతికి ఒకటి నాకని చెప్పేసి, ఎవరి ఏది వేసుకున్నా పర్వాలేదు అని చెప్పేసి ఒక టూ డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టుకున్నా. డ్రెస్సెస్ అయితే చాలా చాలా బాగున్నాయి. కానీ ఒకటే ఇష్యూ ఏంటంటే వాళ్ళు చిన్న సైజ్ పంపించారు నాకు. నేను ఆల్రెడీ చెప్పాను డబుల్ ఎక్స్ఎల్ పంపించండి అని. సో వీళ్ళు ఎక్సెల్ సైజ్ పంపించారు. అది రిక్వెస్ట్ పెట్టా కానీ మళ్ళీ వాళ్ళు రిప్లై ఇవ్వలేదు. వాళ్ళు సరిపోతుంది మ్యామ్ అని చెప్తున్నారనమాట. సో చూద్దాం ఏదన్నా ఆల్ట్రేషన్ ఏమన్నా చెయ్యొచ్చేమో. అండ్ నాకైతే రెడ్ కలర్ డ్రెస్సు చాలా ఫొటోస్కి చాలా బాగుంటుంది అనమాట. ఇది చాలా ట్రెండీ ఇవి రెండు కూడా. సో అవి రెండు కూడా ఒక పేజ్లోనే తీసుకున్నాను. రెండు కూడా చిన్నగానే అనిపించాయి నాకు. ఇది ఇది ప్రీతికి ఒకవేళ సరిపోతే పక్కన కుట్లు ఇప్పడానికి ఉంది, అదైతే మొత్తానికి ఇంకా స్టిచ్చెస్ ఇప్పడానికి కూడా లేదు. ఇంకా లాస్ట్కి వేసేసుకుని ఏమన్నా ట్రై చేస్తే ప్రీతికే రెండు ట్రై చేయాలి, లేకపోతే నేను సన్నబడాలి. నేను సన్నబడటం అంత ఈజీ కాదు. సో అందుకని మ్యాక్స్ రెండు ప్రీతికి అయి ఉంటాయి. ప్రస్తుతానికైతే ఇవి రెండు తీసుకున్నా అనమాట. చూద్దాం అసలు ఆల్ట్రేషన్ చేసాక అసలు ఎలా ఉంటుందో ఏమిటో అని చెప్పేసి. ఇక్కడైతే మంచిగా అంతా ప్యాకింగ్ చేసేసి ఇప్పేసిన తర్వాత మా ఆయన వెజిటేబుల్స్ తెచ్చారు. సో అవన్నీ ఇప్పుడు సర్దాలన్నమాట. అక్కడ వెనకాల కుర్చీల పక్కన ఉన్నాయి చూసారా, అవి మార్నింగే తెచ్చేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారనమాట. నేను ఈవినింగ్ వచ్చాను కాబట్టి ఇప్పుడు సర్దితే సరిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఫ్రిడ్జ్ కూడా కొంచెం క్లీనింగ్ చేసే పని ఉంది. సో మ్యాక్స్ ఈ టూ డేస్లో క్లీనింగ్ ఫుల్ ఆఫ్ క్లీనింగ్ చేద్దామని అనుకుంటున్నాను. అప్పుడే త్రీ ఫోర్ డేస్ నుంచి క్లీనింగ్ లేదు కదా, సో అందుకని అనమాట.
బెడ్రూమ్లో ఇక్కడ ఒక మిర్రర్ ఉండేది కదా, ఇప్పుడు అక్కడి నుంచి తీసేసా అనమాట. కొద్దిగా లుక్ మారుద్దాం అని చెప్పేసి ఇది ఆ మిర్రర్ కాస్త ఇక్కడికి వచ్చింది. అక్కడికైనా ఇక్కడ బాగా లైటింగ్ బాగా కనిపిస్తుంది తయారైనప్పుడు చూసుకోవడానికి అది. సో కొంచెం ఖాళీగా ఉంది రూమ్ చూసుకుంటే. సో ఇదనమాట, కొంచెం స్పేషియస్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సో మిర్రర్ అయితే అదిగో అక్కడుంది, చూపిస్తా. So that is my mirror. నా అవతారం కొంచెం వెరైటీగా ఉంది కదా. పొద్దునుంచి వర్క్ చేసి చేసి నా ఫేస్ అయితే ఎలా ఉంది చూడండి, ఎలా ఉందో. జుట్టు కూడా దూకోలేదు, తలస్నానం చేశాను అంతే. సో అదనమాట. ప్రస్తుతానికి అయితే కొంచెం జుట్టు దూకుని పచ్చడి చేద్దాం అనుకుంటున్నాం. Let's get the పచ్చడి. అండ్ ఒక టూ డేస్ బ్యాక్ నేను బ్లాగ్ చేశాను, అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా అప్పుడు. సో దానికి కంటిన్యూషన్ ఇది. అండ్ ఆ రెండు రోజులు నేను ఒక వన్ వీక్ నుంచి, ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇల్లు క్లీనింగ్ చేయలేదు కాబట్టి ఈరోజు ఫ్రైడే. సో నిన్నటి దాకా మార్నింగ్ దాకా కూడా నేను ఇల్లు క్లీనింగ్ చేస్తూనే ఉన్నాను అనమాట. So that's the result. కొంచెం ఇలా చేంజెస్ చేయడము ఇవన్నీ జరిగాయి అనమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఖాళీ అయ్యా. అండ్ ఇప్పుడు కొంచెం కాఫీ పెట్టుకుని దాని తర్వాత కాఫీ తాగను కానీ గ్రీన్ టీ తాగుదాం అనుకుంటున్నా. అండ్ దాని తర్వాత మంచిగా ఒక పచ్చడి పికెల్ తయారు చేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు చేస్తానో ఏంటనేది. And let's go, let's get into the video. Already get in కదా, సారీ. అండ్ వీడియోస్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అది కూడా కాదు, ఏం చెప్పాలి చెప్పండి, I don't know. This is my new specs. కనిపిస్తుందా? ఎలా పెడితే బాగా కనిపిస్తుంది. ఏం చేద్దాం? This is my new specs, కొత్తవి తీసుకున్నా. ఏ అద్దంలో పెడితే భలే వస్తుంది కదా, రెండు మూడు కింద కనిపించట్లేదు. ఇదనమాట.
సో ఇక్కడ కాఫీ పెట్టుకుందాం అనుకున్నాను, కానీ మొన్ననే డిమార్ట్ నుంచి గ్రీన్ టీ ప్యాకెట్స్ తెచ్చుకున్నాను కదా, సో అందుకని గుర్తొచ్చిందనమాట. సో గ్రీన్ టీ తీసుకుందామని చెప్పేసి ఒక బౌల్లో వాటర్ పోసాను. దా అది కొంచెం మరిగితే చాలు, బాగా బాయిల్ అవ అవసరం లేదు. కొంచెం మరిగితే బుడగలు వస్తాయి కదా, అలా ఉన్నప్పుడు ఒక గ్లాస్ కానీ దేంట్లో అన్నా తీసుకుని ఒక ప్యాకెట్, ఏ కంపెనీ అయినా పర్లేదు, నేనైతే లిప్టన్ తీసుకున్నాను.
సో దాంట్లో కూడా ఫ్లేవర్స్ ఉంటాయి, ఒకసారి మీరు చూసి ఏ ఫ్లేవర్ బాగుందో తీసుకోండి. నేను ఏం ఫ్లేవర్ తీసుకున్నాను, లెమన్ అనుకుంటా. లెమన్ ప్లస్ మింట్ ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది. సో ఇక్కడైతే లెమన్ తీసుకున్నట్టున్నాను. అండ్ అది దాంట్లో పెట్టేసి ఒక హాఫ్ గ్లాస్ తాగుతాను అనుకుంటా అంతే. నేనైతే దాంట్లో పడుకో పడిపోకుండా అక్కడ చిన్న స్ట్రాప్ ఉంటుంది కదా, అది మన దానికి కట్టేశాను అనమాట, దాన్ని చుట్టేసాను. అప్పుడైతే దాంట్లోకి మనం నీళ్ళు వేయగానే కిందకి పడదు. సో అదనమాట. ఇప్పుడైతే మంచిగా గ్రీన్ టీ చాలా తర్వాత తాగుతున్నట్టు అనిపిస్తుంది. లాస్ట్ టైం తెచ్చుకున్నా అనుకుంటున్నా, ఎక్కడో పెట్టానేమో అని అనుకుంటున్నాను, కానీ ప్రీతమ్మ తేలేదమ్మా మనం అని చెప్పింది అనమాట. ప్రస్తుతానికి అయితే ఇదిగో ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే మొత్తం అంతా దిగిపోతుంది. అప్పుడు టేస్టీగా బాగుంటుంది అనమాట. కొత్తగా తాగే వాళ్ళకి కొంచెం వెరైటీగా అనిపించవచ్చు, నాకైతే బాగుంటుంది, నచ్చుతుంది. సో ఇక్కడైతే గ్రీన్ టీ తాగేసి పచ్చడి చేయడం మొదలెట్టాలన్నమాట. సో అదనమాట విషయాలు. ఇక్కడైతే పచ్చడికాయలు దగ్గరెట్టుకుని గ్రీన్ టీని తాగుతూ అండ్ ఇలాగా మనం వచ్చాడు.
It's green tea is ready. And దాని తర్వాత సో మ్యాంగోస్ కోస్తున్నా. ఒక ట్రిక్ చెప్పిందనమాట. ఎక్కువ కాకుండా ఒకటి రెండు కాయలు ఉన్నప్పుడు అమ్మ మొన్న పెట్టింది ఒక ఫోర్ ఫోర్ మ్యాంగోస్ అనుకుంటా. మంచిగా చాలా బాగుంది, టేస్ట్ బాగుంది. దాంట్లోనే కొంచెం వేడి వేడి అన్నం వేసుకుని కలిపేసుకుని తినేసాను అనమాట. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి అలా పెడదామని ఒక టూ మ్యాంగోస్ నిన్ననే తెచ్చారు. నిన్ననా కాదు, మా అమ్మ ఇప్పుడు పెట్టిందో ఆ రోజే ఒక టూ మ్యాంగోస్ తెచ్చారనమాట మార్కెట్ నుంచి. సో ఇప్పుడు ఆ mango pickle ఈ ఇయర్ mango pickle పెట్టుకోలేదు మేము, ఏమీ పెట్టుకోలే, ఆవకాయ లేదు మాగాయ లేదు, రెండు పెట్టలేదు. సో కొద్దిగా ట్రై చేద్దాము, ఫస్ట్ టైం పెడుతున్నాను నేను స్వహస్తాలతో. ఆల్రెడీ ఒక వన్ టూ టైమ్స్ అందరూ ఉన్నప్పుడు పెట్టాము, కానీ నేను ఒకదాన్ని పెట్టడం ఇదే ఫస్ట్ టైం అనమాట. So I will try mango pickle ఎలా అవుతుందో చూద్దాము. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక టూ మ్యాంగోస్ తీసుకున్నాను. ఈ టూ మ్యాంగోస్ బాగా పీల్ చేసేసి తుడిచేయాలన్నమాట. తుడిచేసిన తర్వాత ఎలా కోస్తానో చూపిస్తా.
ఏంటి మాది?
బా బోండా తేలేదు మ్యాంగో పచ్చడి చేద్దామని.
ఎందుకు మూడికి వచ్చే చేస్తావా?
Mango pickle. రే నేను ఫ్యాన్ కావాలనే కట్టేసుకున్నాను, వీడియో పెట్టుకున్నాను కదా ఎదురుగాని. ఫ్యాన్ వేస్తారా చెప్పు,
నాకు ఆకలి అవుతుంది,
సౌండ్ చేయకు.
నాకు ముక్కివ్వా?
ఇవ్వను ఇప్పుడు, పచ్చడికి సరిపోదు. నేను పెట్టేదే రెండు కాయలు, దాంట్లో నీకు ముక్క అంటే ఎలాగరా?
ఎలాగోలాగ ఇచ్చేయమ్మా.
ఇయ్యను. మీరు ఆడింది అమ్మని ఇంకొక రెండు కాయలు.
నువ్వు అంటావే.
ఇప్పుడు ఇది ఎలా కోయాలో చూపిస్తానే,
నాకెందుకు ఆలోచించు,
వాళ్ళకి నీకు కూడా చూపిస్తాను ఇందులో.
నాకొద్దు. మామిడికాయ కాదు, మాగే మాగైనా
పీలర్ మాగా పచ్చడి.
మామిడికాయ
ఇది మామిడికాయరా, దీన్ని మామిడికాయ అంటారు.
అంటే ఉంటుంది కదా పెద్ద
అది ఆవకాయ, మామిడికాయ పచ్చడి కదా, ఆవకాయ పచ్చడి అంటారు కాదు.
ఆవకాయ మామిడికాయ ఒకటే.
అయితే మాగాయన మా మామిడికాయ అయినా ఒకటే.
మరి ఆవకాయ దేంతో చేస్తారు?
మామిడికాయతో మాగాయ ఎంజాయ్ చేస్తారు అంతే.
మరే మామిడికాయ.
మరే నేనేమనలేదు కదా నిన్ను, నువ్వేమనలేదు నేనేమనలేదు, సైలెంట్ అయిపోదాం.
నేను అన్న అన్నానా? మరే సరే కూర్చుందాం.
సరే, స్కూల్లో ఏం చెప్పారు నీకైతే?
బాగా చెప్తా, మా ఇంకా చెప్తారు.
సిఆర్. సర్లే అయితే రాత్రికి నీకు బువ్వలేదు.
అయ్యి బాబాయ్ వద్దులే. అమ్మా నా ఎగ్జామ్ ఈరోజు మళ్ళీ కండక్ట్ చేస్తారంట.
ఈరోజా రాస్తావా?
ఈరోజు కానీ సండే కానీ నేను తప్పకుండా రాస్తాను.
ఓకే, ఈరోజు కండక్ట్ చేయరేమో, ఇంకా మెసేజ్లు ఏం పెట్టలేదు మరి.
కండక్ట్ చేస్తే ఈరోజు రాసేస్తాను, లేదంటే సండే రాస్తాను.
సండే ఒక్క దగ్గరికి వెళ్తాం కదా, అక్కడ కూర్చుని రాయి అంతే.
ప్లీజ్ మా
మరి
ఎన్నింటికి వెళ్తాం అక్కడికి?
తెలీదు,
ఎన్నింటికి వెళ్తామో చెప్తే నేను అయిపోతాను, రెడీ అయిపోతాను పదింటికి.
అక్కడికి ట్వెల్వ్ థర్టీకి వెళ్తాము. ఇక్కడ పది గంటలకి ఇంకా అప్పుడు బయలుదేరాం, లెవెన్ థర్టీకి బయలుదేరుతాం.
అయితే పర్లేదు రాసేస్తాను.
టెన్ టెన్కి రాసేస్తాం.
Ten ten to ten forty మధ్యలో ఎప్పుడైనా రావచ్చు.
ఓకే, అక్కడ చేయి తీయరా. Very good. ఇలా తీసేసుకుని ఉప్పు కారం కలుపుకోవాలి.
ఒక్కటి తింటాను,
దొంగ దొంగ పుల్లగా ఉండక ఎలా ఉంటుందిరా?
చాలా ఉంది కదా.
బా చాలా పుల్లగా ఉంది. నేను ఇంకా పచ్చి మామిడికాయ తిన్నాను, అలా పుల్లగా ఉంటుందని చిన్నప్పుడు తెగ తినేదాన్ని.
అదే పేరు చూడే నా స్టైల్.
ఆవకాయలో ముంచుకుని తింటారా?
సో ఇక్కడ పచ్చడి కోసమని కొంచెం ఆయిల్, వేరుశనగ నూనె ఉంటుంది కదా, వేరుశనగ నూనె. సో దాంట్లో కొంచెం వెల్లుల్లి అలాగే మెంతులు ఇవి రెండు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. దీన్ని తీసుకొచ్చి మనం పచ్చడిలో వేసేయడమే. కారం ఉప్పు కలిపిన దాంట్లో నేను ఫస్ట్ నుంచి చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే వీడియో ఆన్ చేశాను అనుకుని ఆఫ్ చేసి ఉన్నదనమాట. ఇక్కడైతే ఆల్రెడీ నేను ఉప్పు కారం మెంతిపిండి అండ్ పసుపు ఇవన్నీ కలిపేసి ఉంచాను అనమాట. దాంట్లో నూనె వేసాను. అండ్ తర్వాత మళ్ళీ నాకు సరిపోలేదని చెప్పేసి మళ్ళీ కొంచెం ఉప్పు కారం ఈ రెండు నాకు
టేస్ట్కి తగినట్టు చూసుకుంటూ వేసాను అనమాట. ఇక్కడైతే మా మనుగడు ఒక తొత్తర పని చేశాడు, ఇలా కాదమ్మా ఇలా టేస్ట్ చూడాలని చెప్పేసి ఆ స్పూన్ తీసుకొచ్చి నా మీద ఆడేశాడు, మొత్తం ఖరాబ్ అయిపోయింది. అందుకే పిల్లలు దగ్గర ఉంటే కొంచెం ఇరిటేషన్గా ఉంటుంది, ప్రతి మామ్స్కి అందరికీ ఇది వర్తిస్తుంది అనమాట. నేను అలా వెళ్ళిపోమన్నా సరే మళ్ళీ వస్తాడు, మళ్ళీ దగ్గరే కూర్చుంటాడు. కానీ నేను ఇసుక్కోవడం మళ్ళీ దగ్గర తీసుకోవడం ఇవన్నీ మామూలే. ప్రస్తుతానికి అయితే మనం పచ్చడి కలుపుతున్నాము. ఫుల్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ నాకు టేస్ట్కి తగినట్టు వేసుకున్నా, ఏది ఎక్కువ కాదు ఎక్కువ తక్కువ కాదు అన్నట్టుగా వేసుకున్నా. అండ్ ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అనుకుంటా మనకి ఆవపిండి వస్తుంది కదా, అది ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్, మిగతావన్నీ మన టేస్ట్కి తగ్గట్టు వేసా అనమాట.
My heart rages around like an ocean in my head because there are so many things that I left unsaid. I can almost feel you walking in the distance, but I know that it's not reality. If you are echoing around inside these parallel dimensions all alone, now I'll find you in my dreams.
ఈ పచ్చడి ఒక టూ త్రీ డేస్ పక్కన పెట్టేస్తాం. ఇంకా సండే నాకు తిరగ కలపడానికి ఉండదు, సో మండే కలుపుతాను. ఇక్కడైతే కర్రీ చేస్తున్నా. మార్నింగ్ నుంచి ఫుడ్ లేదు కదా, ఓన్లీ జ్యూస్ తాగాము అండ్ కాఫీ, అదే టీ, గ్రీన్ టీ తీసుకున్నాను. సో అంతే. అందుకని మంచిగా ఈరోజు వండుకుని తిందామని chapati and mushrooms curry and అదే కాజు మష్రూమ్ అంటారు కదా, సో అది నేను ఎక్కువ మసాలాస్ వేయకుండా తక్కువ వేసుకుని చేసుకున్నాను అనమాట. చపాతీ విత్ విత్ మష్రూమ్స్. ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ అయిపోయింది. దాని తర్వాత చపాతీ చేయాలి. చపాతీ నేను చేసేస్తే మనుగడ కాల్చేసాడు అనమాట. మొత్తం వాడు నేను కాల్చుకుని ముందు మేము తినేసాము. అంతకు ముందు అయితే పాపం ప్రీతి ఉండేది, నేను చేస్తే తను కాల్చేది అండ్ అన్ని దగ్గర పెట్టేది. ఇప్పుడు మనుగాడు తోడొచ్చాడు అనమాట నాకు. పర్వాలేదు, చపాతీలు బాగానే కాలుస్తాడు, దోశలు వేయడం రాదు కానీ వాడికి. ప్రీతి అయితే దోశలు చాలా వేస్తుంది. సో ఇక్కడైతే మనుగడ చపాతీ ఈరోజు నాకు ఆడికి అండ్ వాళ్ళ డాడీకి కూడా వాడేసి పెట్టాడు అనమాట. నేను చపాతీలు చేస్తే వాడు మంచిగా కాల్చేశాడు. అండ్ ఇంకా ఈవినింగ్ టైం కదా, ఇంకా అప్పుడు నైన్ అయిపోయినట్టుంది, ఇంకా ఆయన రాలేదు. సో అందుకని మేమిద్దరం కూర్చుని ఫుల్గా లాగించేసాము. సో అదనమాట ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్కి మీరు మొదటిసారి వస్తున్నారా అయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి, అప్పుడు నోటిఫికేషన్స్ బాగా వస్తాయి. సో ఇప్పుడైతే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వడం మర్చిపోకండి. అండ్ తినేసాక మంచిగా కాసేపు కొత్తగా ఈరోజు శుక్రవారం కదా, మూవీస్ ఎక్కువ వస్తాయి కాబట్టి పెద్దగా ఏం రాలేదులేండి, ఒక మూవీ వచ్చింది. సో అదైతే పెట్టుకుని చూస్తున్నాము. ఇలాగ మా ఆయన వచ్చాడు కాబట్టి కట్టేసి ఇంకా పడుకున్నాం అనమాట. ఆయన ఆయనకు కూడా టిఫిన్ వేసేసి మేము కట్టేసి పడుకున్నాము. So that's the vlog. And next day next vlog అంటే ఈరోజు ఏమొస్తుందని చూద్దరు కానీ కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియో జరిగాయి అనమాట. సో అవన్నీ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో.